वाई में बोलो, बी में बोलो, के में बोलो, वाई में बोलो, दिल्ली में बोलो, गली में बोलो। We demand, we demand. University contract చెప్పాలని వెంటనే, యూనివర్సిటీ కాంట్రాక్ట్ చెప్పాలని.
సో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్టర్ అధ్యాపకులందరము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ నుండి ర్యాలీగా ప్రారంభం కాబోతున్నాము. ఈ ర్యాలీ తీయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఏప్రిల్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మేము మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని, రెగ్యులరైజ్ ఒకవేళ ఆలస్యం అవుతున్న క్రమం లోపల ఉద్యోగ భద్రతతో కూడినటువంటి సో యూజీసీ పే స్కేల్స్ అమలు చేయాలని పదకొండు రోజుల సమ్మె చేసినప్పుడు సీఎం గారు మానవీయ కోణంలో ఆలోచించి మమ్ మమ్మల్ని రెగ్యులర్ చేయడానికి కొంత విధి విధానాలు రూపొందించడానికి కొంత టైం తీసుకున్నా మీకు అందరికీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు ఎంతమంది ఉన్నారో అన్ని పోస్టులు పక్కన పెడుతూ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మిమ్మల్ని కదిలించము. సో దాంతో పాటుగా రెగ్యులర్ అధ్యాపకులకు ఏదైతే యూజీసీ పే స్కేల్స్ వస్తున్నాయో ఆ యూజీసీ పే స్కేల్స్ మీకు ఇవ్వటానికి నేను ఆఫీసర్లను ఆదేశిస్తున్నాను. ఆ ఆఫీసర్లందరూ కూర్చొని ఇది యొక్క విధి విధానాలు రూపొందిస్తారు కాబట్టి మీరు సమ్మె విరమించండి అంటే మేము సమ్మె విరమించడం జరిగింది. ఆ సమ్మె పదకొండు రోజుల జీతానికి పదకొండు రోజుల యొక్క జీతం కూడా వాళ్ళు చెల్లించమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే అన్ని ఒక ఉస్మానియా యూనివర్సిటీ తప్ప మిగతా యూనివర్సిటీలోని అందరు వీసీలు పదకొండు రోజుల జీతాన్ని కూడా చెల్లించడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఒక మా ఉస్మానియా యూనివర్సిటీ చెల్లించలేదు కాబట్టి ఇప్పటికైనా మా వీసీ గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్స్ మీ పదకొండు రోజుల సమ్మె కాలానికి జీతాలు ఇచ్చినారు కాబట్టి మీరు కూడా ఇవ్వాలని మేము ఈ పన్నెండు యూనివర్సిటీల కాంట్రాక్ట్ అధ్యాపకుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దీన్ని సానుకూలంగా తీసుకొని మీరు పదకొండు రోజుల జీతాన్ని వెంటనే చెల్లించాలని అదొకటి మేము ముఖ్యంగా కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే, సీఎం గారు ఏదైతే మాకు హామీ ఇచ్చినారో ఆ సీఎం గారు ఇచ్చినటువంటి హామీని మన అధికారులు కొంత ఆలస్యం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆలస్యం చేస్తున్న సందర్భంగానే మేము ఇది ఈ ఈ యొక్క ప్రోగ్రాం తీసుకొని ముఖ్యమంత్రి గారు వెంటనే అధికారులకు ఆదేశాలు ఇచ్చి మా యొక్క డిమాండ్ను త్వరలో నెరవేర్చాలని, మాకు జీవో రూపకంలో దీన్ని వెలివి వెలిపించాలని మేము ఆకాంక్షిస్తూ ఈరోజు తీయడం జరిగింది. సో కాబట్టి సీఎం గారు ఇప్పటికైనా ఆలోచిస్తారని మేము.
ప్రధానమైన డిమాండ్ ఏదంటే basic D A three percent annual ఇంక్రిమెంట్తో కూడుకున్నటువంటి ఉద్యోగ భద్రత.
ఈరోజు తెలంగాణ యూనివర్సిటీ లోపల దాదాపు ఇరవై ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా అన్ని అర్హతలు కలిగి ఉండి యూనివర్సిటీల అభివృద్ధి కొరకు సమర్పణ భావంతో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు చాలీ చాలని జీవితాలతో జీవితంలో కొట్టుమిట్టాడుతున్నారు. సుప్రీంకోర్టు ఎన్నో ఆదేశాలు జారీ చేసింది. ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి అని చెప్పి ఇటీవల నాలుగైదు పశ్చిమ బెంగాల్ విషయంలో కానీ పంజాబ్ విషయంలో కానీ తీర్పులు ఇచ్చింది. అయినా ప్రభుత్వం ఇంకా మన పట్ల సరైనటువంటి వ్యవహారం చేయడం లేదు. అధికారులు ప్రత్యేకంగా మీ అందరికీ తెలుసు, గత ఏప్రిల్ మాసంలో మొత్తం పన్నెండు యూనివర్సిటీ లోపల పదకొండు రోజుల పాటు నిరవధిక దీక్ష కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ చేశారు. దానికి పరిణామంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిపించి చెప్పారు, బాబు మీకు రెగ్యులరైజ్ చేయడం కుదరదు, కానీ ఉద్యోగ భద్రత మాత్రం ఖచ్చితంగా కల్పిస్తాము, మీకు కావాల్సినటువంటి బేసిక్ డిఏ త్రీ పర్సెంట్ ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ఒకసారి రెండు మూడు దఫాలుగా ఆయన మనకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ కింద ఉన్నటువంటి అధికారులు దాన్ని అమలుపరచడం లేదు. దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మేము కోరేది ఏంటంటే, ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఆరు నెలల కింద ఏదైతే నిరవధిక దీక్ష ద్వారా మా డిమాండ్ మేము వ్యక్తం చేశాము, ముఖ్యమంత్రి గారితో హామీ పొందాము, దాన్ని ఆరు నెలలైనా అమలుపరచడం ఎందుకు లేదు, ఎందుకు అమలుపరచడం లేదని చెప్పి అడగడానికి ప్రభుత్వానికి మా డిమాండ్ మరొకసారి గుర్తు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ ర్యాలీ తర్వాత ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే రోజుల లోపల ఇంకా ఉద్యమాన్ని చేయడానికి, కార్యాచరణ ప్రకటించడానికి కూడా మేము వెనకాడడం లేదు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మేము ఏం చెప్తున్నామంటే, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే basic D A three percent job security, దాన్ని అధికారులు వెంటనే అమలుపరచాలి. ముఖ్యమంత్రి గారి చెడ్డ పేరు తేకండి, ఖచ్చితంగా అమలు చేయండి. లేకపోతే రాబోయే రోజుల్లో మళ్ళీ ఉద్యమం చేస్తాము, దానివల్ల యూనివర్సిటీలు స్తంభింపపోతాయి, విద్యా విద్యార్థులు నష్టపోతారు. కాబట్టి ఆ సమ అటువంటి సమయం రాకుండా చూడండి, వెంటనే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.